Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమరావతి ఫేస్ 2 దాదాపుగా 50,000 ఎకరాలు సమీకరణ చేయాలి, సేకరించాలి అని చెప్పి ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. దీనికి సంబంధించి మున్సిపల్ మంత్రి నారాయణ గారు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. విధి విధానాలు ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు ఆయన బయటికి రావడం, అమరావతి ఫేజ్ 2కి సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తూనే, అంటే అక్కడ ఏం రాబోతుంది, ఎలా చేస్తాం, ఏంటి అని పైన ప్రకటనలు చెప్తూనే 50,000 ఎకరాలు సమీకరించాలి, గ్రామ సభలు పెట్టండి, ప్రజల వద్దకు వెళ్ళండి అని చెప్పి అధికారులకి చెప్తున్నారు. అధికారులు వెళ్తున్నారు, చీవాట్లు తింటున్నారు, పాజిటివ్గా తింటున్నారు, నెగిటివ్గా తింటున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఆల్రెడీ అమరావతి అనేది మనకుంది. అమరావతి నగర నిర్మాణానికి సంబంధించి 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది వివరాలన్నీ బయటపెట్టారు. అలాగే దానికి సంబంధించి చట్ట సవరణ ఇవన్నీ కూడా చేశారు. సిఆర్డీఏ చట్టాన్ని తీసుకొచ్చారు. దానికి తూట్లు పొడుస్తూ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 మధ్యలో ఏం చేశారు, దాని మీద ఏం పోరాటం జరిగింది, రైతులు ఎంత విసిగి వేసారిపోయి ఉన్నారు, అదంతా కూడా 2024 ఎన్నికల్లో స్పష్టంగా చూపించేశారు రిజల్ట్ అనేది, రైట్. ఇక వచ్చిన తర్వాత నిర్మాణాలకు సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా అప్డేట్ చేస్తూ అక్కడ మొలిచినటువంటి అకీకారణ్యం అంటే ఆ తుమ్మలు కావచ్చు, చెట్లు కావచ్చు, అన్నింటినీ కూడా కొట్టించి చదును చేసి మళ్ళీ రోడ్లు వేయించడాలు, లేఅవుట్లు, డ్రైనేజీల పరిస్థితి ఎలా ఉంది, అక్కడ యంత్రాలు ఎలా ఉన్నాయి, సిమెంట్ ఏమైంది, ఇసుక ఏమైంది, తీసుకొచ్చినటువంటి మెటీరియల్ ఏమైంది, అలాగే కట్టినటువంటి భవనాల ఇప్పటివరకు కట్టినటువంటి నిర్మాణాలకు సంబంధించి ఏంది ప్రోగ్రెస్ ఏంది, అలాగే పునాదులు వేసినటువంటి వాటి నీట ముంచినటువంటి పునాదులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ టెస్టులు ఇవన్నీ కూడా ఎస్ ఒక పాజిటివ్ వైబ్ని అయితే క్రియేట్ చేయగలిగాయి. అట్ the same time అమరావతికి రాబోతున్నటువంటి, అమరావతిలో ఏర్పాటు కాబోతున్నటువంటి సంస్థలు కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ అన్నీ చాలా వాటికి సంబంధించి కూడా ప్రజలు చాలా ఉత్సుకతతో ఉన్నారు. ఎస్, మా అమరావతి, మా అమరావతిలో ఇవన్నీ వస్తున్నాయి అంటున్నారు అని చెప్పి. అలాగే భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కౌలు అనేది ఎప్పటిదాకా ఇస్తారు, అలాగే డెవలప్ చేసినటువంటి ల్యాండ్స్ ఎక్కడిస్తున్నారు, ఏంటి సంగతి, వీటన్నిటి వివరాలు కూడా ఒక్కొక్కటిగా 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 రివీల్ చేసుకుంటూ మెల్లగా వస్తున్నారు. బట్ ఎప్పుడైతే అమరావతి ఫేస్ 2 50,000 ఎకరాలు సేకరించాలి భవిష్యత్తు నిర్మాణాల కోసం, భవిష్యత్తు కోసం అని చెప్పి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో, అన్ఫార్చునేట్లీ ఈ అమరావతి ఫేజ్ 2కి సంబంధించి ఈ రోజు వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి ఒక్క మాట కూడా దీని మీద రాకపోవడం అనేది కాస్త ఆశ్చర్యపరిచేటువంటి విషయమే చెప్తున్నారు. ఎందుకంటే దీని మీద మొత్తం అంతా మాట్లాడేది నారాయణ గారే మాట్లాడుతున్నారు. ప్రతిసారి బయటికి రావడం, మంత్రివర్గం అయిపోయిన తర్వాత ఇంకో కార్యక్రమం అయిన తర్వాత బయటకు వచ్చి చాలా క్లియర్గా చెప్తూ వస్తున్నారు. బట్ ఇక్కడ నమ్మకం ఇంకా పూర్తిగా కలగట్లేదు. వాస్తవం చెప్తున్నా, ఇది నెగిటివ్గా ప్రభుత్వం తీసుకుంటే ఖచ్చితంగా దెబ్బడిపోద్ది.
డౌటే లేదు. ఎందుకు ఈ మాట అంటున్నా, చాలామంది అభిప్రాయాలు కూడా ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే, అయ్యా ఇప్పటి వరకు మీరు తీసుకున్నటువంటి ఆ 34,000 ఎకరాలు ప్లస్ మిగతా 15,000 ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో, వెరసి 50,000 ఎకరాలు ఏదైతే ఉందో, ఈ 50,000 ఎకరాల్లో కనీసం 2,000 ఎకరాలు మీరు డెవలప్ చేసి, ఇది ఈ ప్రభుత్వ నిర్మాణాలు వీటికి సంబంధించి ఇది కాదు, మీరు డెవలప్ చేసి ఫేజ్ 1 అమరావతిలోనే phase 1, phase 2, phase 3, phase 4, phase 5 ఒక్కొక్కళ్ళకి ఇస్తామన్నటువంటి కమర్షియల్ ల్యాండ్ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటివి కావచ్చు, డెవలప్ చేసి అది చూపించి, ఇదిగో అమరావతిలో ఈ నిర్మాణాలు మాత్రమే కాదు, నిర్మాణాలకు సంబంధించి పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్ కానీ ఇంకోటి కానీ దీనికి సంబంధించి ఇలాగా అని మీరు ఒక బ్లూ ప్రింట్ చూపించండి. బ్లూ ప్రింట్ మాత్రమే కాదు, ఫిజికల్గా మాకు చూపించండి. ఇంత నిధులు మనకు వచ్చాయి, ఇగో దీన్ని ఇలా చేసాము, ఇక్కడ ఈ నిర్మాణాలు అవుతున్నాయి, ఇక్కడ ఇది జరుగుతోంది, ఇక్కడ ఇది జరుగుతోంది. కేవలం 5 ఏళ్ల విధ్వంసం అన్న ఒక్క పాయింట్ మీద మాత్రమే, ఆ 5 ఏళ్ళు అలా జరిగింది కాబట్టి మీరు అసలు భయపడాల్సినటువంటి అవసరం లేదు, నా నిబద్ధత మీకు తెలుసు అని చెప్పి మీరు మాట్లాడక్కర్లేదు. డెవలప్మెంట్ ఏంటి అనేది అక్కడ చూపించండి మీరు, సస్టైనబుల్ డెవలప్మెంట్. ఎందుకంటే Amaravati self sustainable, self capital city అని చెప్పని అన్నారు కాబట్టి దానికి ఎగ్జాంపుల్గా మిగతావన్నీ కూడా మీరు అట్లీస్ట్ ఒక 1 ఇయర్లో ఎంతవరకు చేయగలుగుతారో చేసి చూపిస్తే అప్పుడు మిగతా వాళ్ళకి కనువిప్పు కలుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పటివరకు మేము దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి అని అంటున్నారో వాళ్ళు ఎస్ ఈ అనుమానాలు పటాపంచలు. ఏదో సైబరాబాద్ ఒకటి అయిపోయింది, అక్కడ హైటెక్ సిటీ నిర్మాణం చేసాము, ఈ రోజు ఎలా ఉంది, ఇది ఒక్కటే కాదు, అది ఆల్రెడీ చేశారు కాబట్టే అమరావతి రైతులు మిమ్మల్ని నమ్మి 34,000 ఎకరాలు మీకు ఇవ్వడం జరిగింది. ఆ 34,000 ఎకరాలు ప్లస్ ఉన్న ఆ 15 ఎకరాల ప్రభుత్వ భూమి మొత్తం వెరసి 50,000 ఎకరాలు ఏదైతే ఉందో దీంట్లో విభజించండి ఫేజ్లు అనేవి, డెవలప్మెంట్ అనేది మాకు చూపించండి దయచేసి. ఇది వాళ్ళ రిక్వెస్ట్ అండి. వాళ్ళ రిక్వెస్ట్ కూడా కాదు, యాక్చువల్లీ వాళ్ళు డిమాండ్ చేయాలి. కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేయాలి, మీరు ఇక్కడ డెవలప్మెంట్ చేయండి అయ్యా, ఈ యూనివర్సిటీలు వచ్చాయి, ఇక్కడ ఈ హాస్పిటల్స్ వస్తున్నాయి, ఇక్కడ డిఫెన్స్ రంగానికి సంబంధించి వస్తుంది, ఇక్కడ టీటీడీ ఆలయం కడుతున్నాము, ఇక్కడ ఇచ్చేస్తున్నాము, ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుంది, ఇక్కడ IT park వస్తుంది, ఇక్కడ ఈ సెగ్మెంట్ వస్తుంది, నవనగరాలు అన్నారు కదా, ఆ కాన్సెప్ట్కి సంబంధించి అసలు ఇక్కడ నగరంలో మనకి ఏం వస్తున్నాయి, మాకేమో ఆకాశ హార్మ్యాలు చూపించేసి దాన్ని మేము అడగట్లేదు, మౌలిక సదుపాయాలు చూపించండి, ఇక్కడ ఏం వస్తుంది అనే దానికి ఒక లేఅవుట్ క్లియర్ కట్గా ఇవ్వండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అసలు రోడ్డు ఫెసిలిటీ ఏముంది, కనెక్టివిటీ ఏముంది, ఇవన్నీ కూడా చూపించి, ఎస్ ఈ రోజు నాకు ఇక్కడ ఒక 1000 గజాల భూమి నేను ఇచ్చినటువంటి దానికి నాకు కమర్షియల్ ల్యాండ్ అనేది 1000 గజాలు ఇచ్చారు, దీన్ని నేను డెవలప్మెంట్ పర్పస్లో వాడుకోవాలా, నేను వేరే వాళ్ళకి అమ్ముకోవాలా, అమ్ముకుంటే నాకు ఎంత రేట్ వస్తుంది, అదే నేను ఎకరం అమ్ముకుంటే ఇక్కడ నాకు ఎంత రేట్ వస్తుంది, ఈ రకమైనటువంటి ఒక కంపారిజన్ ఇచ్చి దాంట్లో ఒక ఎంతో అంత ఆ కంపారిజన్ తీసుకొచ్చినప్పుడు ఎంతో అంత లెక్కలు చూపించి, ఎస్ ఇదిగో ఇంత ఉంది, ఇక్కడికి నీది ల్యాండ్ ఇంత అవుతుంది, దీన్ని ఇప్పుడు డెవలప్ చేసుకుంటే ఇంత, ఈ రెండేళ్లలో డెవలప్ చేసుకుంటే ఇంత, ఈ రకమైనటువంటి ఒక మెకానిజంని ఫేజ్ 1 ఏదైతే టోటల్ 34,000 ఎకరాలు తీసుకున్నారో దాంట్లో చూపించండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. చూపించిన తర్వాత అప్పుడు వచ్చి 52,000 కాదు 1,00,000 ఎకరాలు అడగండి, 1,00,000 ఎకరాలు అడగండి. ఇక్కడ చేసిన దాన్ని ఎస్ ఇక్కడ ఆన్గోయింగ్ ఉందిరా అబ్బాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఒక ఫ్యాక్టర్ అడ్డు వస్తుంది చాలామందికి. అమరావతి చుట్టుపక్కల ప్రైవేట్ భూముల అమ్మకాలు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి కదా, ఎకరం ఎంత ఉంది అనేది నేను నామకే వాస్త చెప్తున్నా, ఉజ్జాయింపుగా చెప్తున్నా, ఎందుకంటే నేను చెప్పేది తప్పే, కానీ ఒక లెక్క మరీ ఎగ్జాజరేట్ చెప్పకూడదు కాబట్టి. ఎకరం కోటి రూపాయలు, ఒక ఎకరం అమ్ముకుంటే కోటి రూపాయలు. అదే 1000 గజాలు అమ్ముకుంటే ఆయనకి ఏమొస్తుంది? ఈ లెక్క ఒకటి కదా. సో ఎకరం కోటి రూపాయలు అక్కడ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు రియల్ ఎస్టేట్ కానీ ఇంకో దానికన్నా వాళ్ళు చేస్తున్నప్పుడు కోటి కోటిన్నర ఈ టైప్లో అవుతున్నప్పుడు ఆలోచిస్తారు కదా, ఖచ్చితంగా ఆలోచిస్తారు కదా. ఈ రోజు ఉంది, రేపన్న రోజు నిజంగా ఇక్కడైతే జరిగితే, హైపోథెటికల్ జరిగితే అక్కడ ఎకరం 10 కోట్లు అవుతుందిట. ఎవడో పక్క నుంచి వస్తున్నాడు, వచ్చి గాసిప్పింగ్ చేస్తున్నాడు. ప్రజలు అన్ని గమనిస్తున్నప్పటికీ కూడా వాళ్ళలో కూడా ఆలోచన అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని తప్పు పట్టకూడదు. ఎందుకంటే అమరావతి రైతులు ఎవరైతే ఆ 30,000 34,000 ఎకరాలు ఇచ్చారో 5 ఏళ్ల పాటు నరక యాతన అంటే ఏంటో కళ్ళకు కనిపించేసింది, వాళ్ళకి కనిపించేసింది. వాళ్ళ స్వాభిమానం, ఆత్మగౌరవం అన్నీ కూడా అణిచివేయబడ్డాయి. వాళ్ళు పోరాటం చేసి మళ్ళీ బ్యాక్ టు ఫామ్ తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అప్పుడు వాళ్ళకి నమ్మకం, వాళ్ళు మీకు నమ్మకం ఇచ్చారు. అయ్యా ఒకసారి సరే పొరపాటు అయింది, మేము మొత్తానికి అక్కడ తప్పు చేసాం, ఏదో దేనికో ఆశపడ్డాము, ఇంకేముంది మాకు చెప్పారు కదా పాలకులు ఎవరైతే ఏంటి, మేము ప్రభుత్వానికి కదా భూములు ఇచ్చింది, చంద్రబాబు నాయుడుకో జగన్మోహన్ రెడ్డికో కాదు కదా, ప్రభుత్వానికి కదా. ప్రభుత్వం అంటే సిస్టమేటిక్గా ఉన్న పనులన్నీ చేసుకుంటూ వెళ్తారు. మహా అయితే 1-2 పాలసీలను అటు ఇటు మార్చొచ్చు, పేర్లు మార్చినట్టుగా, అంతే తప్ప నగర నిర్మాణం కొనసాగుతుంది అనుకున్నాం, అందుకని ఓటేసాము ఏదో అనుకుని మా తప్పు మేము తెలుసుకున్నాం, ఏం జరిగింది అనేది తెలుసుకునేసరికి పూర్తిగా తెలిసి వచ్చింది, పోరాటం చేసాం, మళ్ళీ మీరు కావాలని చెప్పి తీసుకొచ్చాం కదా అని చెప్పి ఒక నమ్మకాన్ని, భరోసాని మీకు ఇచ్చారు వాళ్ళు. ఇది కూటమి విజయం అనుకోకండి, 2024 ఎన్నికల్లో మీకు ఇచ్చింది కూటమి విజయం అనుకోకండి, ఇది ప్రజల విజయం, ఇది ప్రజల విజయం. అది ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకొని వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా క్లియర్గా ఆ రైతుల కుటుంబాలతోటి గౌరవంగా వెళ్ళి మాట్లాడి, మీరు భయపడాల్సిన పని లేదు, ఏవైతే 52,000 50,000 ఎకరాలు మళ్ళీ సేకరిద్దాం అనుకుంటున్నాం ఫేజ్ 2లో, దానికి ముందే మీకు ఇక్కడ డెవలప్మెంట్ నేను ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఒక మాట ఆలోచించాలి. ఇది ప్రజలకు చెప్పేటువంటిది ఏంటంటే, ఈ రోజు మేబీ ఎకరం కోటి రూపాయలు ఉండొచ్చు, గవర్నమెంట్ తీసుకునేటప్పుడు అంత స్పెండ్ చేయలేకపోవచ్చు. సో రైతులకు 50 లక్షలు ఇస్తామని ఏదో చెప్పొచ్చు, లేదు మీకు డెవలప్ అయిన తర్వాత దీనికంటే మీకు లాభం వచ్చేలాగా భవిష్యత్తులో ఇంకా ఇది జరిగేలాగా మీకు ఇక్కడ ఇస్తామని చెప్పొచ్చు. కానీ ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతున్న కొద్దీ ఆ పక్కన ల్యాండ్ వాల్యూ పెరుగుతూ వెళ్తుంది. ఈ రోజు కోటి రూపాయలు ఉన్నది రేపన్న రోజు 10 కోట్ల రూపాయలు అవ్వచ్చు. అప్పుడు నేను ప్రభుత్వానికి 10 కోట్లు ఇస్తేనే ఇస్తాను అంటే ప్రభుత్వం ఎక్కడి నుంచి తెస్తుంది? ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసుకొస్తుంది ఆ 10 కోట్ల రూపాయలు? ఎందుకంటే తెలంగాణలో చూసాం కదా, కోకాపేటలో భూములు కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి భూములు కావచ్చు, ఎకరం 100 కోట్లు, ఒక ఎకరం 100 కోట్ల రూపాయలకి కొనుగోలు చేశారు ప్రైవేట్ వాళ్లే, రియల్ ఎస్టేట్ సంస్థలే. రేపు పొద్దున అక్కడ కూడా ఇలా అయిపోతే అది కాదు కదా అమరావతి రాజధాని అంటే, అది కాదు, అలా కాకూడదు అనే కదా. Sustainable development, sustainable life style అనేది అక్కడ ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగానే కదా. కాస్మోపాలిటన్ నెట్వర్క్ లాగా అక్కడ మొత్తం అయిపోకూడదు, మొత్తం గ్రీన్ సిటీగా ఉండాలి, గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్గా ఉండాలి అన్నటువంటి ఒక పాయింట్లో కదా. సో దానికి ప్రజలు కూడా ఒక పాయింట్లో సహకరించాలి. అలా నేనేమి సెకండ్ ఫేజ్కి నేను మద్దతు ఇచ్చేస్తున్నాను, ప్రజలందరూ కూడా గంపగొత్తగా 50,000 ఎకరాలు మీరు ఇచ్చేసేయండి అని నేను చెప్పట్లా. ఎందుకంటే వ్యతిరేకత కనిపిస్తుంది ఆల్రెడీ. ఇది కూటమి మీద వ్యతిరేకత అని నేను అనట్లేదు. తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల ఇంకా ఏం జరగట్లేదు, ఇవి జరగాల్సినవి చాలా ఉన్నాయి, ఇవి చూపించి మాకు ఇవి ఇవ్వండి అని అడగాలి. అంతేగాని నారాయణ గారు వచ్చి మాట్లాడితే, మొన్న మధ్యన ఇలాగే నారాయణ గారికి ఒక చిన్న సలహా ఇవ్వడం జరిగింది ఇదే మాధ్యమం ద్వారా. ఏంటంటే, సార్ ఇలా ప్రెస్ మీట్లు పెట్టి ఏడాదులు అయిపోతుంది, 2 ఏళ్ళు అయిపోతుంది, ఇలాంటి మాటలు మాట్లాడద్దు సార్. మాటలు మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, మాటలు మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగే అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తారు, కానీ ఇక్కడ మనం ఫిజికల్గా ఏం చేస్తున్నాం అనేది చూపించి, ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇవి చూపిస్తూ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తూ ఇదిగో ఇది జరిగేది, వాళ్ళు చెప్పేవన్నీ తప్పులే అన్నటువంటిది ఉండాలి. కానీ ఎవ్రీ వీక్ ఏదో పోలవరం చెప్పినట్టు గతంలో ఇక్కడికి వచ్చి రివ్యూ, అమరావతి రివ్యూ అని చెప్పి ఇంకేముంది అయిపోతుంది, 2 ఏళ్లలో అయిపోతుంది అన్న మాట మాట్లాడొద్దని చెప్పిన దానికి చాలామంది నన్ను ఆక్షేపించారు. ఆ పెద్ద చెప్పొచ్చేవాలే, వాళ్ళేమో అబద్ధ ప్రచారం చేస్తూ ఉంటారు, వీళ్ళు వచ్చేమో ఇది చెప్పుకుంటూ వెళ్ళాలా అని. కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా ఆల్రెడీ ఈ మందడం దగ్గర సమ్వేర్ తాడికొండ మండలంలో ఇంకొక గ్రామం వాళ్ళు మేము ఇవ్వం ముర్రో అని మొత్తుకుంటున్నారు. మాకు వద్దు, మాకు పూర్తిగా చూపించిన తర్వాత అప్పుడు రండి, ముందు అమరావతి అక్కడ ఏం చేస్తారో చెయ్యండి అని చెప్పి అంటున్నారు వాళ్ళు. దీనికి తగ్గట్టుగా అక్కడ కరేడుకి ఏదైతే భూములు ఇస్తున్నారో, అక్కడ ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి ఏదైతే భూములు ధారాదత్తం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ సెగ కూడా ఇక్కడ అమరావతి రైతులకు తగిలింది, ఫేజ్ 2 రైతులకి. మరి ఇంకేం చెప్పాలి ప్రభుత్వం? ఎందుకు అంత తొందర ఎందుకు అనేది ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి అంశం. ఆ భూసేకరణ మీద తొందర ఎందుకు?
ఎందుకంటే మేబీ ప్రభుత్వాన్ని కూడా ఒక రకంగా మళ్ళీ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తున్నా. ఆల్రెడీ మనకి ఎగ్జాంపుల్ ఉంది కదా గతంలో, జగనన్న కాలనీలు అన్నటువంటి పేరుతోటి ఎక్కడికక్కడ రైతుల దగ్గర చౌడు నేలలు కావచ్చు, లేదంటే బీడు భూములు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటివి ఆ ల్యాండ్స్ అన్నీ కూడా 5 లక్షలకి 10 లక్షల రూపాయలు ఎకరం కొనేసి ఈ గవర్నమెంట్కి 30 లక్షలు, 50 లక్షలు, 80 లక్షల రూపాయలు అమ్మినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే మడా అడవుల్ని కాకినాడ దగ్గర ఆ కోరంగి ఆ ఏరియాల్లో మడా అడవుల్ని నరికేసి చదును చేసేసి అది కూడా ప్రభుత్వానికి అమ్మేశారు. సో ఇటువంటివి జరగకూడదు. మళ్ళీ ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో లబ్ధి పొందాలి, ప్రజల్ని మోసం చేసైనా అనుకునే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళ వల్ల అమరావతిలో రైతులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశం ఒకవేళ గవర్నమెంట్కి ఉంటే ఉద్దేశం మంచిదే, కానీ ఆచరణ దగ్గరకు వచ్చేసరికి పారదర్శకంగా వాళ్ళకి అర్థమయ్యేలా నొప్పి లేకుండా ఉండాలి అనేది ఇక్కడ చెప్పదగినటువంటి ఒక సూచన. అంటే టైటిల్ చూసి చాలామంది అనుకోవచ్చు పవన్ నెగిటివ్ అయిపోతున్నాడు, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కువగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకోవచ్చు. నాకు ఇక్కడ కూటమి ప్రభుత్వం, కూటమి అనేది పక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల నాకు వ్యతిరేకత ఏమీ లేదు. కానీ తీసుకునేటువంటి నిర్ణయాలలో వాళ్ళవి తప్పులు కొన్ని ఉంటున్నాయి, ఆ తప్పులు సరిచేయాలి. అది ఎవరు చేస్తారు? మనమే చేయాలి. మనమే చెప్పాలి వాళ్ళకి, సార్ ఇక్కడ తప్పు జరుగుతుంది, దీన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దుకోలేకపోతే వాళ్ళు సరిదిద్దుకోలేని గుణపాఠం ప్రజలు మళ్ళీ చెప్తారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.